రవికోటి తేజ రమణీయ సామ్రాజ్య పరిపాలక, విడువని కృపణాలో స్థాపించెనే సియోనులోనున్న స్తుతుల సింహాసనమును, విడువని కృపణాలో స్థాపించెనే.
నేనే మార్గమును సత్యమును జీవమును. యోహాను 14:6.
Emmanuel Baptist church వారు నిర్వహించు 63వ వార్షిక క్రీస్తు సువార్త ఉజ్జీవ పండుగలు.
క్రీస్తు సువార్త ఉజ్జీవ పండుగలు.
తేదీలు 2025 మే 19, 20 తేదీలలో, అనగా సోమ మంగళవారములలో. సమయం ప్రతిరోజు సాయంత్రం 6:30.
స్థలం Emmanuel Baptist Church ground, Ajit Singh Nagar, Luna centre, Vijayawada.
వర్తమానికులు reverend doctor M Vedanayakam గారు, అంతర్జాతీయ సువార్తికులు, చిత్తూరు జిల్లా Palamaner.
Emmanuel Baptist Church choir వారిచే ఆత్మీయ గీతములు వినిపించబడును.
సంగీతం సన్నీ బ్రదర్స్.
అందరికీ ఆహ్వానం. ప్రేమతో ఆహ్వానించువారు రెవరెండ్ కె సన్నిబాబు మరియు ఎగ్జిక్యూటివ్ కమిటీ, స్త్రీల సమాజం, యూత్ మరియు సంఘస్థులు.